So this is our first vacation California shift అయినాక in California, and it's most special because మా చెల్లి పెళ్ళైనాక ప్రాపర్ ఫ్యామిలీ వెకేషన్ ఇది ఫస్ట్ టైం. అందరం like even Sumanth everyone is there. మా తమ్ముడు ఉన్నాడు. So it's like the most special trip for me. And we're in the beautiful Lake Tahoe. ఎంత బాగుంది అంటే వెదర్ బాగుందా?
సూపర్ ఉంది. సూపర్ అంటే సూపర్.
We thought చలి ఉంటుందేమో అనుకున్నాము, ఆ చలి లేదు, చాలా బాగుంది. It's very warm, sunny, very beautiful. అయ్యో బాగుందా నాన్న ఇక్కడ?
Yes.
నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నా వీడియో. యాక్చువల్లీ మేము లాస్ట్ మంత్ పోయినాం ట్రిప్కి. ఇప్పుడు వెదర్ ఇట్లా ఉండిండదు, బట్ లాస్ట్ మంత్ మేము పోయినప్పుడు అయితే వెదర్ చాలా బాగుంది. I think it would have become much much colder now. And California రాకముందు నుంచే ఎప్పటి నుంచో లేక్ తాహో అనేది నాకు మార్టిన్కి ఒక బకెట్ లిస్ట్లో ఉండిందనమాట, ఎప్పుడైనా ఈ ప్లేస్ విజిట్ చేయాలి అని. బట్ మేము ఆ మూల నుంచి ఈ మూలకు రావడానికి చాలా టైం పడుతుంది కాబట్టి అది ఎప్పుడు కుదరలేదు, especially with kids. So near ఫ్యూచర్లో విజిట్ చేస్తామా అనే థాట్ లేదు. బట్ అనుకోకుండా మేము ఇక్కడికి షిఫ్ట్ కావడము అండ్ షిఫ్ట్ అయిన వెంటనే ఫస్ట్ అసలు కాలిఫోర్నియా షిఫ్ట్ అవుతున్నాం అన్ అన్నప్పుడు ఫస్ట్ మైండ్లో ఇది ఉండింది, ఓకే మనం ఎప్పటి నుంచో లేక్ తాహో విజిట్ చేయాలనుకుంటున్నాం కదా, కాలిఫోర్నియా పోయినప్పుడు our first trip should be to Lake Tahoe అని ముందే అనుకున్నాము. బట్ అది అమ్మ వాళ్ళతో చూస్తాము అనేది అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా చెల్లి వాళ్ళు జాయిన్ అవుతారని ఇంకా అసలే అనుకోలేదు. So this is like an unexpected beautiful family trip, like much needed vacation. ఈ లాస్ట్ కపుల్ ఆఫ్ మంత్స్ ఉన్న స్ట్రెస్కి, moving stress, packing, unpacking stress వాటన్నిటికీ and to spend time with our family, because అమ్మ వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి కూడా అన్ప్యాకింగ్ బాక్స్లు దీనితోనే ఉన్నాం కాబట్టి వాళ్ళతో కూడా క్వాలిటీ టైం అన్నట్టు ఏం స్పెండ్ చేయలేదు. So this is a much needed trip for all and such a beautiful place అసలు లేక్ తాహో. ఎంత చెప్పినా కూడా తక్కువనే, లైక్ మళ్ళీ మళ్ళీ విజిట్ చేయాలనిపిస్తుంది. Like literally I want to go back right now అన్నట్టు ఉండింది. One of the most beautiful places I ever seen in my life, అంత బాగుండింది. We stayed there for two days. Two డేస్లో ఫస్ట్ డే మొత్తం సైట్ సీయింగ్ అయిపోయింది. సో ఆ లేక్ చుట్టూ కొన్ని స్పాట్స్ ఉంటాయన్నమాట, ఒక లూప్ లాగా. సో ఒక్కొక్క స్పాట్ దగ్గర ఆగి you can just have like మొత్తం ఇట్లా స్టన్నింగ్ వ్యూస్ అట్లా ఉంటాయి. సో అవన్నీ చూసుకుంటూ టైం స్పెండ్ చేస్తూ ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ most of the first day దానికే అయిపోయింది. మేము యాక్చువల్లీ కొన్ని యాక్టివిటీస్ కూడా అనుకున్నాం కానీ టైం సరిపోలేదు. మేము కొంచెం లేట్గా బయలుదేరడము, కొంచెం ఇంతమంది ఉన్నాం కాబట్టి ఆబ్వియస్లీ టైం పడుతుంది కదా. సో అట్లా అంతా అయ్యేసరికి మేము అనుకున్న దానికంటే థింగ్స్ లిటిల్ బిట్ డిలే అయినాయి. అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు?
ఆయన నీళ్ళలోకి ఆడికి పోవాలంట కిందికి.
దూకాలంటనా?
సరే అట్లని ఎత్తుకొని తీసుకోపోదామంటే ఎత్తుకోకూడదంట. ఆయన ఆయన దిగాలంట రాళ్ళు.
అయ్యో ఏడిపించినారు నాన్న నిన్ను.
That's one more thing. కిడ్స్తో ఉన్నప్పుడు మనం అనుకున్న ప్లాన్స్ అన్నీ అనుకున్నట్టు కావు. ఏమన్నా అనుకుంటే దానికి అట్లీస్ట్ ఒక టూ అవర్స్ బఫర్ టైం పెట్టుకోవాలి హండ్రెడ్ పర్సెంట్, ఎస్పెషల్లీ వీళ్ళిద్దరితో ట్రావెల్ చేసేటప్పుడు అయితే. సో మేము ఈ హెవెన్లీ గండోలా అని ఒక రైడ్ ఉంటుంది. ఇది of course Lake Tahoe visit చేసిన వాళ్ళందరికీ హండ్రెడ్ పర్సెంట్ తెలిసే ఉంటుంది, because this is very popular attraction. ఆ గండోలా రైడ్లో మనల్ని పైకి తీసుకొని పోతారు. సో వ్యూ అపారెంట్లీ చాలా బాగుంటుంది అది ఇదని, కానీ I cannot tell you how it was because we never went on it. మేము పోయేసరికి టికెట్స్ లేవు, it's all booked అన్నారు. So we couldn't do that. Next రోజుకి చేద్దామా అంటే మాకు ప్యాలిసైడ్స్ అని ఇంకో ప్లేస్ ఉంది, అక్కడ ట్రామ్ రైడ్ ఉందన్నమాట, ఏరియల్ ట్రామ్ అని. అది ఇంకా బాగుంది అనిపించింది, ఎందుకంటే ఈ గండోలాలో సిక్స్ మెంబర్స్ లిమిట్ ఉంది. సో మేము అందరము దాంట్లో కూర్చోలేము, ఇంకొక ఇద్దరు వేరే దాంట్లో కూర్చోవాలి. సో ఇట్లా సపరేట్ సపరేట్ పోవడం ఎందుకు, ఆ ఏరియల్ ట్రామ్లో అయితే అందరం కలిసి పోవచ్చు అన్నట్లు అనిపించి so we decided to do that. కానీ అది నెక్స్ట్ డే. అండ్ అక్కడ ఒక క్యూట్ లిటిల్ ఒక ఇండియన్ రెస్టారెంట్ కూడా ఉంది. సో మంచిగా ఫుడ్ అది తిన్నాము.
ఇయ్యో ice cream, ice cream, ice cream, ఇటు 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 ఇటు. ఐస్ క్రీమ్ తిందామా? ఐస్ క్రీమ్ తిందామా? దా లోపల పదందా, ఐస్ క్రీమ్ తెచ్చుకుందాం దా.
చాలా హై హోప్స్తో, చాలా హై ఎక్స్పెక్టేషన్స్తో ఐస్ క్రీమ్ తీసుకున్నాం, కానీ ఐస్ క్రీమ్ అస్సలు బాగలేదు. చూడడానికి అట్లా క్యూట్గా ఉంది కానీ అస్సలు అంటే అస్సలు టేస్ట్ బాగలేదు. సైట్ సీయింగ్ అన్నీ చేసుకొని ఆ బ్యాడ్ ఐస్ క్రీమ్ తిని మళ్ళీ ఇంటికి బయలుదేరినాము. యాక్చువల్లీ మాకు దారిలో బేర్ ఎలుగుబంట్లు కనిపించినాయి. అది నేను వీడియోస్ తీసుకోలేదు, కానీ it was very nice experience. అసలు చూడండి ఆ వ్యూస్ ఎంత బాగున్నాయో, you can never get over that. ఇది మేమున్న ఎయిర్బిఎన్బి. లాస్ట్ వ్లాగ్లో ఎయిర్బిఎన్బి చూపించినాను ఎట్లా ఉంది అని. ఎయిర్బిఎన్బి అయితే టూ గుడ్, టూ బ్యూటిఫుల్. ఎవరైనా లేక్ తాహో విజిట్ చేస్తూ ఈ ఎయిర్బిఎన్బి డీటెయిల్స్ కావాలి అంటే నాకు ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా డిఎం చేయండి, నేను షేర్ చేస్తాను ఎయిర్బిఎన్బి లింక్. నిజంగా చాలా బాగుంది. ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ are ఫ్యామిలీతో విజిట్ చేసేటప్పుడు అయితే పర్ఫెక్ట్ ఉంటుంది. మేబీ జస్ట్ కపుల్ పోవడానికైతే మేబీ కొంచెం భయం వేయచ్చేమో, because కొంచెం ఐసోలేటెడ్గా ఉంటుంది. But with group of people అయితే చాలా బాగుంటుంది. Really lovely place. నేను లాస్ట్ ఇయర్ మా చెల్లి పెళ్లి కోసం ఇండియా పోయినప్పుడు నేను ఎక్కువ ఫొటోస్ తీసుకోలేదు ఫ్యామిలీతో, because ఆ పెళ్లి హడావిడిలో దాంతో పిల్లల్ని చూసుకోవడము, I was mostly living in the moment. ఇట్లా ఫొటోస్ తీసుకోవాలి, వీడియోస్ తీసుకోవాలనే థాట్ నా మైండ్లోకి రాలేదు. వ్లాగింగ్ కోసం రికార్డింగ్ చేయడం అదంతా వేరు, కానీ ఇట్లా మొమెంట్స్ క్యాప్చర్ చేయడము, ఫొటోస్ తీసుకోవడం అయితే అది నేను ఎక్కువ చేయలేదు. అది నాకు చాలా రిగ్రెట్ ఉంది, ఎందుకంటే ఇప్పుడు if I go back and look, actually పెళ్ళిళ్ళో కూడా మావి ఎక్కువ ఫొటోస్ ఉండవు, నేను ఎక్కువ లేను ఫొటోస్లో. So I made a point, ఈ ట్రిప్ అంటే ఈ ఓన్లీ లేక్ తాహో ట్రిప్ అని కాదు, ఈ మొత్తం మా మమ్మీ మమ్మీ డాడీ తమ్ముడు వీళ్ళు ఉన్న ట్రిప్ మొత్తము యూఎస్లో ఉన్న రోజులు I just wanted to click so many photos, ఆ మెమరీస్ చూసుకోవడానికి మళ్ళీ మళ్ళీ.
సో మేము ఆ ఏరియల్ ట్రామ్ అని చెప్పినా కదా, సో ఆ ప్లేస్కి వచ్చినాము. ఇది ప్యాలిసైడ్స్ అని, ఇది ఒక రిసార్ట్. సో ఆ రిసార్ట్లోనే ఆ ఏరియల్ ట్రామ్ కూడా ఉంటుంది. సో వాళ్ళ కింద నుంచి పైన కొండ మీదకి తీసుకొని పోతారు. అక్కడ ఒక మంచి బ్యూటిఫుల్ వ్యూ ఉంటుంది అండ్ ఒక ఐస్ స్కేటింగ్ సంథింగ్ అట్లా ఉంటుంది అన్నారు. ట్రామ్ రైడ్ కూడా ట్వంటీ మినిట్స్కి ఒకసారి ఉంటుంది. ట్వంటీ ఈచ్ ట్వంటీ మినిట్స్కి ఒక ట్రామ్ బయలుదేరుతుంది. అక్కడ నుంచి ఇట్లా రిటర్న్ కూడా సేమ్ అదే ట్వంటీ మినిట్స్కి ఒకసారి. అండ్ నాకు పోయే దారిలో ఇట్లా చిన్న చిన్న కెఫేస్, రెస్టారెంట్స్, జస్ట్ ఇట్లా కూర్చొని చిల్ కావడానికి కొన్ని స్పేసెస్ అంతా. It's very cute space. ఒక టూ అవర్స్ అట్లయితే టైం పాస్ అయిపోతుంది ట్రామ్ రైడ్కి వస్తే. అండ్ నా డ్రెస్ గురించి నేను స్పెషల్గా చెప్పాలనుకున్నా, ఎందుకంటే this is from my very own brand. తెలియని వాళ్ళ కోసం, like I'm a partner of this clothing brand Mahila. So this is like my baby, my third baby Mahila. <laughs> నేను ఐరా ఇయన్ మీద ఎంత ఫోకస్ చేస్తున్నానో మహిళ మీద కూడా అంతనే ఫోకస్ చేస్తున్నాను. So this dress is from Mahila. నేను ఈ మధ్య ఎక్కువ నేను నా బ్రాండ్ బట్టలే వేసుకోవాలనే ఫీలింగ్ నాకు బాగా ఎక్కువ వచ్చేసింది, because I have to represent my brand కదా అని. And of course they are so pretty and so comfortable, so why not. ఈ మధ్య నేను ఎక్కువ మహిళా క్లోత్సే వేసుకోవడానికి ప్రిఫర్ చేస్తున్నాను. ఈవెన్ ఐరా వేసుకుంది కూడా మహిళాదే. సో డీటెయిల్స్ కావాలి అంటే you can always visit our Instagram page. అక్కడ మొత్తం అన్ని డీటెయిల్స్ ఉంటాయి, మాకు మెసేజ్ చేయొచ్చు. We will get back to with all the details. నేను ఈ వీడియోలో ఫస్ట్ వేసుకున్న ఆ పర్పుల్ కలర్ డ్రెస్ కూడా మహిళాదే. Both the dresses in this video are from Mahila only. Tram ride కోసం వెయిట్ చేస్తున్నాము. అక్కడ ఒక చిన్న డాగీ వచ్చింది, చిన్నది కాదులేండి పెద్ద డాగీనే, డాగీ వచ్చింది. ఇంకా అక్కడ ఐరా ఇయన్, ఐరా అంటే she loves dogs, అది మనకు తెలిసిందే. సో ఆమె అయితే ఫియర్లెస్గానే పోతుంది, కానీ వీడు కూడా అంతే ఫియర్లెస్గా పోయి వాళ్ళ అక్కని చూసి వాడు కూడా దాన్ని ఇట్లా మంచిగా ప్యాంపర్ చేయడం అదంతా చేస్తుంటే భలే క్యూట్గా అనిపించింది. ఏరియల్ ట్రామ్కి పోవడానికి ఫస్ట్ ఒక లిఫ్ట్ ఉంటుంది. ఆ లిఫ్ట్లో కొంచెం దూరం పోయినాక then we get into the tram. So ఆ ట్రామ్ రైడ్ మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగుంటుందని. ఓకే ఏదో ట్రామ్లో తీసుకొని పోతారు పైకి, పైన పోయిన తర్వాత వ్యూ బాగుంటుంది అనుకున్నాం, కానీ the tram ride itself is like a wonder. అది ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఆ మౌంటైన్స్ మీద నుంచి మనం పోతూ, అండ్ ఆ పక్కన you can see ఇంకొక ట్రామ్ వస్తుంది కదా, so that's how it looks. ఇట్లా రెక్టాంగిల్ షేప్లో ఉంటుంది పెద్దగా. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ పీపుల్ అయితే ఈజీగా పడతారు, ఫిఫ్టీన్ టు ట్వంటీ అనుకుంటా. సో అంటే చాలా బాగుండింది. మొత్తం చుట్టూ మొత్తం గ్లాస్ ఉండి you can just see the views. ఆ మౌంటైన్స్ మీద నుంచి మన ట్రామ్ పోవడం, మౌంటైన్ ఎక్కడం, మౌంటైన్ దిగడం, అదంతా కూడా చాలా బాగుండింది ఎక్స్పీరియన్స్. నాకు మా ఎక్స్పీరియన్స్ ఎంత బాగుందో మా అమ్మ నాన్న అది చూస్తూ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడడం ఇంకా హ్యాపీగా అనిపించింది.
మేమందరం అక్కడ వ్యూ ఎంజాయ్ చేస్తూ ఫొటోస్, వీడియోస్ తీసుకుంటూ ఆ బిజీలో ఉన్నాం. మన ఈ బాబు మాత్రం అక్కడ వాడికి ఒక ఫ్రెండ్ దొరికింది, ఈ బుజ్జి పాప. ఆ బుజ్జి పాపను మాత్రం వాడు అస్సలు వదలలేదు. మంచిగా ఆ పిల్లతో ఆడుకొని ఆ పిల్ల చుట్టే తిరుగుతున్నాడు. ఎంత క్యూట్గా ఉన్నారు అసలు ఇద్దరు చూడడానికి.
లిఫ్ట్ అనుకుంటున్నాడేమో ఏమన్నా, లిఫ్ట్ ఏమో కింది పోండి అంటున్నాడు.
ఏమైంది? ఏం ఏ మెట్లేవి? ఏం మెట్లేవి?
Bye bye bye.
ఎక్కడ పోయినాడు ప్రిన్స్ మామ? ప్రిన్స్ మామ ఏడి?
పదండి కిందకి వెళ్దాం.
రండి కిందకి వెళ్దాం రండి. ఏందా ఇక్కడ ఇక్కడ ఉందా మెట్లు ఉందా?
వాడి ఆనందం చూడండి మెట్లు కనిపించేసరికి. ఓ ఇక్కడున్నాయా, ఇక్కడున్నాయా మెట్లు?
What the fish అనుకున్నాడు.
ఈ లేక్ తాహో అనే ప్లేస్ మౌంటైన్స్లో ఉంది కదా, ఇక్కడ ఎక్కువ స్నో పడుతుంది. యాక్చువల్లీ ఎక్కువ టూరిస్టులు వింటర్లో వస్తారంట స్కీయింగ్ అవి చేసుకోవడానికి. అఫ్కోర్స్ ఏ సీజన్ అయినా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆబ్వియస్లీ, బట్ స్నో టైంలో ఎక్కువ మంది వస్తారు. అండ్ ఇక్కడ నైన్టీన్ సిక్స్టీస్లో వింటర్ ఒలింపిక్స్ కూడా జరిగినాయంట. సో స్కేటింగ్ రింగ్ ఉంది పైన, దాన్ని చూడడం కోసమని వచ్చినాము. ఆడే బుజ్జి పిల్ల మళ్ళీ దొరికింది. I think ఈ బాబు ఆ పిల్లకి నేర్పించినట్టున్నాడు ఇట్లా అలగాలి మనము అని. వీడు బోర్లా పడి అలుగుతాడు, ఆ పిల్ల ఏమో ఇట్లా ఎల్లెలకలు పడుకొని అలుగుతుంది. ఇంకా ఐరమ్మ కంట్రోల్లో పెట్టకుండా కుదరదు కాబట్టి వాడిని తీసుకొని వచ్చేసింది. అండ్ మా డాడీ ఏమో ఫైనల్లీ ఆ స్కేటింగ్ షూస్ వేసుకొని నడవడానికి ట్రై చేస్తున్నాడు.
తీ బుజ్జులు బెస్ట్ పడతాడు పెడతాడు.
అక్కడ ఒక couple of hours time spend చేసినాక మళ్ళీ కిందికి బయలుదేరినాము. ఈ రైడ్ యాక్చువల్లీ ఒక్కసారి మనం టికెట్ పే చేస్తే ఎన్నిసార్లు అయినా తీసుకోవచ్చు ఆ డేలో. సో మల్టిపుల్ టైమ్స్ మనం పొద్దున్న వస్తే ఒక టూ త్రీ టైమ్స్ కూడా తిరగచ్చు. కానీ మేము ఆబ్వియస్లీ ఒక్కసారే తిరిగినాం, ఇంకా అందరం కష్టము. అండ్ ఆల్సో ఇంకా టైం లేదు. మేము యాక్చువల్లీ ఇంకొక ప్లాన్ ఉన్నది, కయాకింగ్ కూడా పోవాలనుకున్నాము. సో మళ్ళీ లేట్ అవుతుంది కదా అని ఇంకా కిందికి బయలుదేరినాము. కింద పైకి పోయేటప్పుడు వ్యూ ఎంత బాగుందో కిందకి వచ్చేటప్పుడు కూడా వ్యూ అంతనే బాగుంది. It's so pretty pretty and పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
అసలు వదిలే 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 వదిలే. ఖుషి ఖుషి ఖుషి. పైన ఉంది కదా అక్కడ అయ్యి.
Aira, are you excited? Are you ready? వీడేంది? నువ్వే నాన్నా, నువ్వు ఎగరలేవు నాన్నా, నువ్వు ఎగర్ నువ్వు ఎగరలేవురా అమ్మా.
If Ibabu turns six or five, he can do this.
Yeah, now he's too small.
Yeah, he's one.
Yeah, he's one.
పాపం ఐరా లిటరల్లీ ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసినాక ఛాన్స్ దొరికింది తనకి. కానీ మేము ఎక్కువసేపు వెయిట్ చేయలేకపోయినాం. మేము అక్కడ కయాకింగ్కి బుక్ చేసుకున్నాం, అది లేట్ అయిపోతుంది కాబట్టి.
We are going for kayaking. Airamma, are you excited? కూర్చోండి కూర్చోండి. Are you excited? Are you excited for kayaking? Yay!
Mummy రావడం లేదు, అందులో కూర్చోవడం కష్టమని. సో ఈయన ఎట్లా నిద్రపోతున్నాడు కాబట్టి మమ్మీ ఈయన బీచ్లో ఉన్నారు. సో నేను మార్టిన్ యాక్చువల్లీ ట్రిప్స్ వేద్దాం అనుకున్నాం, half an hour Martin, half an hour నేను అట్లా. కానీ వాడు నిద్రపోతున్నాడు కాబట్టి అమ్మయ్య అనుకున్నాం.
And yeah, you guys just did the hour.
Don't drop your...
Yes. Yeah, so just back, yeah, five.
No, I will not.
Don't drop that. But it's not the water for us to drink yet.
Yeah, I know.
But it's fresh.
Prince, right వెళ్ళాలంటే left Anu.
The water is so clear.
Left.
Water ఎంత క్లియర్గా ఉందో you can actually see the bottom of the lake.
The bottom. I know if there are any fish, shall we eat them?
No!
ఛీ, ఇప్పుడే తిన్నాం కదా.
We just ate, right?
So that is the beach. Beach వెనక మౌంటైన్స్, బీచ్లో మమ్మీ అండ్ ఈ బాబు. This is the
I can see it's not on.
Mm-hmm.
view.
Yeah.
You silly.
I can't get the splashing.
వస్తున్నా వస్తున్నా అదే వస్తున్నా.
I'm gonna splash on you.
Let's go.
Splash on
The house in the front.
the house.
మా ఇంటి మేము మీతో పాటు ఏదో అతుక్కున్నట్టు మీకు.
ఇక్కడ నాకు నా పక్కన ఉన్నారు, నేను ఏం చేయలేను. ఆ, ఇప్పుడు లెఫ్ట్ ప్యాడిల్ చెప్పి నువ్వు లెఫ్ట్ చేయి, left చేయి.
Oh my God.
It's like we're in Catch Far.
Okay.
Pedaling though? This one will never touch it. Yeah, the, because
Ducks ducks నన్ను ఆ అను యూ అను నువ్వు అను నువ్వు డక్స్. ఆ.